తమిళనాడు రాష్ట్రంలో హిందీకి వ్యతిరేకంగా వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. హిందీని బోధించవద్దు స్కూల్లో, మాకు రెండు లాంగ్వేజెస్ సరిపోతాయి, మాకు ఇంటర్నల్గా తమిళ్, వేరే దేశాలకు వెళ్ళినప్పుడు ఇంగ్లీషు సరిపోతాది అని ఉదయనిధి స్టాలిన్ గట్టి పడుతూ ఉన్నాడు. ఇది ఇప్పటి సమస్య కాదు, గతంలో నుంచి కూడా ఇది ప్రభావితం అవుతూ వస్తుంది. నైన్టీన్ సిక్స్టీస్ నైన్టీన్ థర్టీస్లోది ఈ గొడవ. ఎందుకు వీళ్ళు హిందీని వ్యతిరేకిస్తూ ఉన్నారు? అసలు హిందీ వల్ల వీళ్ళకి ఏం వచ్చే ప్రాబ్లం ఏం లేదు, కానీ వీళ్ళు కేంద్రంతో ఏదో విధంగా గొడవ పడాలి, కేంద్రం పైన ఏదో ఒక విధంగా దూషించాలి అన్న ఒక మెయిన్ ఎజెండా పెట్టుకొని ఆ కేంద్ర మంత్రిని కూడా వీళ్ళు దూషించడం జరిగింది. రీసెంట్ గా ఉదయనిధి స్టాలిన్ ఒక లేఖ రాశారు మోడీ గారికి. అందులో ఆయన పేర్కొన్న ప్రతి విషయం కూడా చాలా అబద్ధపుగా పేర్కొన్నాడు అనేది చెప్తూ ఉన్నారు. ఏం పేర్కొన్నారు అందులో అంటే, మాకేదైతే ఫండ్స్ వస్తాయో ఇరవై ఒక్క కోట్లు, ఆ ఇరవై ఒక్క కోట్లు చదువుకి ఏవైతే పిల్లలకు వస్తాయో అవి రాకుండా చేస్తారు, మాకేవైతే ఫండ్స్ వస్తున్నాయో అవి కేంద్రం నుంచి ఒక లేఖ రాశారు మోడీ గారికి. స్టాలిన్ రాసిన లేఖకు సమాధానంగా ఎడ్యుకేషన్ మినిస్టర్ ధర్మేందర్ సింగ్ దీని సమాధానంగా ఇలా మేము ఎప్పటికీ ఈ పిల్లల చెడు కోరుకోలేదు, మేము ఎప్పటికీ ఫండ్స్ పంపించమని కానీ ఇటువంటి వ్యాఖ్యలు అనేవి అనుచితం అని ఖచ్చితంగా చెప్పారు. స్టాలిన్ గారు గతం నుంచి కూడా కరెన్సీ విషయం కానివ్వండి, ప్రతి దాంట్లో కూడా కేంద్రాన్ని దొప్పిపరచడం, నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి, ఆ ఎలక్షన్లో ఓడిపోతారనే భయమే మెయిన్గా కనిపిస్తూ ఉన్నట్లుంది. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. ధన్యవాదాలు.